హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to our channel. ఇది మా రేవంశ్ బర్త్డే వీడియో అండి. అయితే ఈసారి నేను అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో బర్త్డే చేసుకుంటానమ్మా అన్నాడు. అలానే అక్కడే జరిగిందనమాట. సో అయితే బర్త్డేకి మా హస్బెండ్ ఇంకా అత్తయ్య మావయ్య రావడానికి కుదరలేదండి. వాళ్ళేమో వైజాగ్లో ఉన్నారు. ఇంకా మా హస్బెండ్కి లీవ్ ఇవ్వలేదన్నమాట. అందుకని చెప్పి రేవాంశ్ ఫస్ట్ బర్త్డేకి కూడా వాళ్ళ డాడీ ఇంకా నానమ్మ తాతయ్య రావడం అవ్వలేదండి. అదేమో carona టైం అనమాట. నేనేమో చిన్నోడిని తీసుకొని అన్నయ్య నేను వాడు బైక్ మీద రాజమండ్రి వెళ్ళిపోయామన్నమాట. అప్పుడు ఇంకా మేము వచ్చేసే టైంకి ఇక్కడ lockdown అయిపోయింది. సో వాడి బర్త్డే అక్కడే చేయడం జరిగిందనమాట. అప్పుడు కూడా వాళ్ళ డాడీ రాలేదు. ఇప్పటికీ అంటారు, నీ ఫస్ట్ బర్త్డేకి నేను లేనురా, నేను లేకుండానే మీ అమ్మ బర్త్డే చేసేసింది నీకు అని. సో అలా ఈసారి కూడా మా హస్బెండ్ లేకుండానే వాడి బర్త్డే చేసేసామన్నమాట. అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో అయితే జరిగిపోయింది, చాలా బాగా జరిగిందనమాట. వాడేమో డోరెమాన్ థీమ్ కేక్ కావాలన్నాడు, అందుకని చెప్పి ఈసారి డోరెమాన్ కేక్ అనమాట. అయితే వాళ్ళ మార్నింగ్ లెగిసిపోయి ఇలాగా ఫ్రెష్ అయిపోయి దేవుడికి దండం పెట్టేసుకొని గుడికి వెళ్ళి సాయిబాబా గుడికి వెళ్ళామండి. వాళ్ళ గుడికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టి దండం పెట్టేసుకున్నాడు అనమాట. ఇంకా వచ్చిన తర్వాత వాడి బర్త్డే డెకరేషన్కి అని చెప్పి బెలూన్స్ అవన్నీ తీసుకొచ్చాడు అన్నయ్య. బ్లాక్ ఇంకా గోల్డ్ కలర్ బెలూన్స్ అయితే తీసుకొచ్చాడండి. ఇలాగా వెనకాల కర్టెన్స్ వచ్చేసి గోల్డ్ కలర్వి తీసుకొచ్చాడు, ఆ చమ్కీలు లాంటివి. ఇంకా happybirthday కూడా బ్లాక్ గోల్డ్ ఆ కాంబినేషన్లోనే తీసుకొచ్చాడు అనమాట. బెలూన్స్కి వాడే గాలి నింపుతానని చెప్పి చాలా ట్రై చేశాడండి. వాడి శక్తి కొలది ఎంతో కొట్టాడు, పర్లేదు బాగానే. ఇంకా తర్వాత లేట్ అయిపోతుందని చెప్పి మేమే గాలి నింపేసామన్నమాట. వెనకాల మా పొట్టిది వీళ్ళందరూ ఏం చేస్తున్నారా అని చెప్పి మమ్మల్ని అలా చూస్తూ ఉంది. వాళ్ళ దాన్ని ఇలా కర్వ్ షేప్లో పెడదాం అనుకున్నామండి బెలూన్స్. కాకపోతే అమ్మ వాళ్ళది హాల్ రూమ్ చిన్నదనమాట. సో అలా సెట్ అవ్వట్లేదు. అది కూడా మాకు ఫస్ట్ ఎలా పెట్టాలో తెలియలేదనమాట. సో అందుకని ఇలా సింపుల్గా డెకరేషన్ చేసేసాడు అన్నయ్య. డెకరేషన్ అయితే చాలా బాగా వచ్చిందండి నిజంగా. పార్టీకి వచ్చిన వాళ్ళకి డ్రింక్స్ ఇవ్వడానికి అని చెప్పి ఇలా కలుపుతున్నానండి. ఇదైతే rasna ఇంట్లోనే చేసింది, చాలా బాగుంటుందన్నమాట. ఈసారి నేను ఎప్పుడైనా చేసినప్పుడు మీకు రెసిపీ షేర్ చేస్తానే. పిల్లలకి బర్త్డే అంటే భలే సరదా కదండి. ఈసారికి మా వాడి బర్త్డే వాడికి నచ్చినట్టు హ్యాపీగా జరిగిపోయింది. ఎవ్రీ ఇయర్ నీ బర్త్డే ఇలాగే జరగాలిరా చిన్నోడు. ఇంకా మా బర్త్డే బాయ్కి వాళ్ళ బావ గిఫ్ట్ ఇచ్చాడండి, కేక్ డోరేమాన్ థీమ్దే. అనుకోకుండా డోరేమాన్ డ్రాయింగ్ బుక్ వాడికి గిఫ్ట్గా వచ్చింది.